మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దాంట్లో కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూద్దాము. అల్లం వంద గ్రాములు, ఒక కప్పు తెల్లగడ్డలు ఒలిచిపెట్టుకున్నవి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఏం వేసుకుందాము చూద్దాం అనుకున్నాం కదా. చెక్క, లవంగాలు ఒక పది, యాలక్కాయలు ఒక పదిహేను, జాపత్రి ఒక మూడు పువ్వులు, అనాస పువ్వు ఒక నాలుగు, మరాఠీ మొగ్గలు ఒక ఐదు తీసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టుకుందాము. ఇవన్నీ వేయడం వల్ల అందులో నానతాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్లో నెల రోజులున్నా కూడా మంచి సువాసన వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. చికెన్ కానీ ఏదైనా కూడా ఫిష్ ఫ్రై కానీ అన్నీ కూడా మంచి రుచిగా ఉంటాయి. మసాలా కూరలు అన్నిట్లో వాడవచ్చు. ఇది నేను గరం మసాలా లాగా వేయను, దీంట్లోనే వేసి పట్టి పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఈ మసాలా దినుసులన్నీ జార్లో వేసుకుందాం. అన్నీ చిన్న ముక్కలుగా తుంచుకోవాలి, లేకపోతే మిక్సీ బ్లేడ్ ఇరిగిపోతాయి. చెక్క, యాలక్కాయలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు, లవంగాలు, యాలక్కాయలు. ఇప్పుడు ఇందులో అల్లం వేసుకుందాము. అల్లం కూడా చిన్న ముక్కలు తరుక్కోవాలి, లేకపోతే మెదగదు మెత్తగా. ఇప్పుడు ఇంతవరకు పట్టుకొని వెల్లుల్లి మళ్ళీ వేసుకొని పట్టుకుందాము. జారు నిండుగా వచ్చేసాయి కదా. ఇప్పుడు మసాలా దినుసులు మనం అల్లం వరకు వేసుకున్నాం కదా జార్లో. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ జార్లోనే వెల్లుల్లి కూడా వేసేసుకుందాం మెత్తగా. అసలు చూడండి, మూత తీస్తేనే గమగమ వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇది జార్లో వేసేసా కదా. ఇప్పుడు మిక్సీకి పట్టుకొని వస్తాను. ఇప్పుడు మనము వెల్లుల్లి కూడా మిక్సీకి పట్టేసుకున్నాము. ఇప్పుడు మొత్తం రెండు మిక్స్ చేసేద్దాము. ఇది కరెక్ట్గా నెల రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంటే పాడవకుండా ఉంటుందండి. అదే ఫస్ట్లో ఏం ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుంది. ఎన్నిసార్లు మనము కర్రీస్లో వేసుకున్నా కానీ. ఇలా ఒకేసారి వేసి పెట్టుకోండి మరిగింత మసాలా అది మొత్తం అంతా కలిపి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసేసుకున్నాం కదా పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా చక్కగా ఇట్లా మిక్స్ చేసుకున్నాము. ఇట్లా మొత్తం బాగా నీట్గా అంతా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. అదే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్లో.